Dattatreya అవతారం ఎలా పుట్టింది? సాక్షాత్తు త్రిమూర్తులని సైతం తన తపోబలంతో శిశువులుగా మార్చింది ఎవరు? లక్ష్మి, సరస్వతి, పార్వతి అనసూయమ్మను ఎందుకు వేడుకోవాల్సి వచ్చింది? అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Anagha spiritual talks ఛానల్కి స్వాగతం. ప్రతి యుగంలోనూ రాక్షసుల్ని సంహరించి ధర్మస్థాపన కోసం అమ్మవారు లేదా అయ్యవారు ఒక రూపం ధరించి వచ్చేవారు. కానీ కలియుగంలో రాక్షసులు బయట కాదు, మనలోనే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం రూపంలో మనసుని ఆక్రమించాయి. మనసులోని అంధకారాన్ని తొలగించి ఆత్మజ్ఞాన మార్గం చూపించడానికి దత్తతత్వం అంటే Guru Tatvam అవతరించింది. త్రిమూర్తుల త్రిగుణాత్మక స్వరూపమే Dattatreya. ఈ దివ్య అవతారం Atri Maharshi మరియు మహాపతివ్రత స్వరూపిణి అనసూయమ్మకు జన్మించారు. Atri Maharshi గొప్ప తపస్సు, జ్ఞానం, సమతాభావం యొక్క ప్రతీక. ఈయన సప్తఋషులలో ఒకరు. అనసూయాదేవి అంటే అసూయ లేనివారు అని అర్థం. పరిశుద్ధ పాతివ్రత్యానికి జీవాంత రూపం అని కూడా అంటారు. వారి తపస్సు, పవిత్రత, పాతివ్రత్యం మూడు లోకాల్లోనూ ప్రసిద్ధి చెందింది. ఒకనాడు అనసూయమ్మ క్రింద ఆశ్రమంలో ఉండగా ఆశ్రమ ప్రాంగణంలో త్రిమూర్తుల వాహనాలు ఆగిపోతాయి. అంటే సృష్టికర్త బ్రహ్మ యొక్క హంసవాహనము, స్థితికర్త అయిన శ్రీ మహావిష్ణువు యొక్క గరుత్మంత వాహనము, ప్రళయకర్త పరమశివుని వృషభ వాహనము ఆశ్రమం పైనుండి వెళ్ళలేక ఆగిపోయి పక్క నుండి వెళతాయి. త్రిమూర్తులు అనసూయ పవిత్రతా పాతివ్రత్యానికి ఆశ్చర్యపోయి పరీక్షించాలనుకున్నారు. త్రిమూర్తులు సాధువుల వేషంలో ఆశ్రమానికి వచ్చారు. ఆ సమయంలో Atri Maharshi తపస్సు కోసం అరణ్యానికి వెళ్ళారు. అనసూయమ్మ, నేను మీకు ఆతిథ్యాన్ని అందిస్తాను అని చెప్పి వారిని సాదరంగా ఆహ్వానించింది. ఆతిథ్యాన్ని స్వీకరించిన సాధువులు అనసూయమ్మని పరీక్షించదలిచి, దిగంబరంగా మాకు వడ్డించాలి, అలా అయితేనే మేము భోజనం చేస్తాము అని కోరారు. అనసూయమ్మ ఆశ్చర్యపోయింది. కానీ ఆకలితో తిరిగి వెళ్ళిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని, తపస్సుని తీసుకుపోతారని శాస్త్రం ఉంది. కానీ పరపురుషుల ముందుకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భగ్నమవుతుంది. ఇంతటి ధర్మ సంకటంలో పడేసిన అతిథులు సామాన్యులు కారని గ్రహించి వారి విచిత్రమైన షరతుకి తనలో తానే నవ్వుకొని అతిథి సేవే గృహిణి ధర్మం, శీలరక్షణ స్త్రీ ధర్మం అని భావించి తథాస్తు అని పలికి వారి షరతుకి అంగీకరించెను. ఋషివర్యుడైన తన భర్త చరణములను దృఢముగా ధ్యానించి ఈ వచ్చిన అతిథులు నా బిడ్డలుగా మారిపోవుగాక అని సంకల్పించుకుంటుంది. వెంటనే త్రిమూర్తులు పసిపిల్లలుగా మారి క్యార్ క్యార్ అని ఏడ్చెను. ఆ అరుపులు విన్న అనసూయ పసిపిల్లలుగా మారిన ఆ ముగ్గురిని ఒడిలోకి తీసుకొని ఆప్యాయంగా హత్తుకొని ముద్దాడింది. వారికి పాలిచ్చి ప్రేమతో ఉయ్యాల ఊగించి ఆతిథ్యాన్ని అందించింది. మూడు లోకాల అధిపతులైన త్రిమూర్తుల ఆకలి తీర్చి తృప్తిపరిచింది. నిరంతరం సృష్టి చేసి అలిసిన వారిలా బ్రహ్మ, ప్రపంచాన్ని పాలించి అలిసిన వారిలా శ్రీ మహావిష్ణువు, జగత్ సంహార కార్యం వల్ల సొలిసిపోయిన వారిలా శంకరుడు అనసూయ గృహమునందు విశ్రాంతి పొందారు. ముగ్గురమ్మల భర్తలు తిరిగి రాకపోవడంతో విషయం తెలుసుకున్న వారు అనసూయ పాతివ్రత్య శక్తి గొప్పతనాన్ని గ్రహించి వారి భర్తలను తిరిగి వారి అసలు రూపంలోకి తెమ్మని అనసూయను కోరారు. అనసూయమ్మ తన శక్తితో శిశువులని త్రిమూర్తులుగా మార్చింది. ఆమె భక్తి పవిత్రతకు మంత్రముగ్ధులైన త్రిమూర్తులు వరం కోరుకోమన్నారు. అప్పుడు అనసూయ త్రిమూర్తులైన మీరు మాకు సంతానంగా జన్మించాలని కోరుతుంది. ముగ్గురి తేజస్సు ప్రవేశించి శివుని తేజస్సు నుండి దుర్వాస మహర్షి, బ్రహ్మ తేజస్సు నుండి చంద్రుడు, విష్ణు తేజస్సు నుండి Dattatreya డుగా అవతరించారు. దుర్వాస మహర్షి, చంద్రుడు తపస్సు కొరకై జన్మించిన వారు కావడంతో దుర్వాసుడు తీర్థయాత్రలకిను చంద్రుడు చంద్రమండలంకి వెళ్తామని తల్లిని అనుమతి కోరి మిగిలిన దత్తుడు త్రిమూర్తుల స్వరూపంగా కలిసి మీ గృహమునందే ఉండును అని చెప్పి వెళతారు. అలా Dattatreya అవతారం ఏర్పడింది. త్రిమూర్తులు తమని తాము దత్తత చేసుకున్నారు కాబట్టి దత్త అని, అత్రి కుమారుడు కాబట్టి ఆత్రేయుడుగా Dattatreya అని పేరు. మూడు తలలు ఆరు చేతులు కలిగిన రూపం. మూడు తలలు త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. ఇక ఆరు చేతులు శంఖచక్రము విష్ణుమూర్తి నుండి, శూలం డమరుకం శివుడి నుండి, కమండలం మరియు మాల బ్రహ్మదేవుడి నుంచి వస్తుంది. దత్తాత్రేయ స్వామి జ్ఞానము, త్యాగము, గురుతత్వానికి ప్రతీక.
ఆయన పక్కన నిలబడే గోమాత ప్రకృతి, ప్రపంచానికి ప్రతీక. ఆయన వెంట ఉండే 4 శునకాలు 4 వేదాలకు సంకేతం. దత్తాత్రేయ స్వామి వారి అవతారాలైన శ్రీపాద వల్లభుడు, మాణిక్య ప్రభువు, శ్రీ Narasimha Saraswati, అక్కలకోట మహాస్వామి గురువులుగా ధర్మ మార్గం చూపిస్తూ మనతో పాటు నడుస్తున్నారు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దీని సారాంశం, జ్ఞానం ఇచ్చే గురువే దైవ స్వరూపం. ఆ శ్రీ గురువికి నా నమస్కారాలు. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Sri Guru Charitra గ్రంథం 3 నిమిషాల సారాంశం మా ఛానల్లో ఉంది. ఆసక్తి ఉంటే తప్పక చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధర్మో రక్షితి రక్షితః. ధర్మాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుంది.